అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 16వ భాగం. రచయిత మోక్ష గారు. ఊర్లో అంతా ఎలా ఉన్నారు రాయుడు? మీ తమ్ముడు మరదలు వాళ్ళంతా కులాసైనా అంది పెద్ద ఆరిందల. అందరూ బాగున్నారు బంగారం. నువ్వెలా ఉన్నావు ఇక్కడ? అల్లుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అన్నారు ఆయన. ఆ మాటకి మను కిలకిల నవ్వేసి, ఇప్పుడే కదా రాయుడు చూసావు, మళ్ళీ అడుగుతావే అని కాఫీ కప్పులో పోసి కొనుక్కు తెచ్చిన కారపూస ప్లేట్లో పోసి ఆయన్ని తీసుకుని బాల్కనీలోకి వచ్చేసింది. ఆయనతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ అసలే టైం చూసుకోలేదు మను. అప్పటి వరకు ఆఫీస్ పనిలో బిజీ అయిపోయిన వేద్ డిన్నర్ టైం అయ్యిందని బయటకు వచ్చేసరికి కిచెన్ ఖాళీగా ఉండడం, రోజు మినిమం 2 రకాల డిషెస్తో ఆల్మోస్ట్ ఫీల్ అయ్యే డైనింగ్ టేబుల్ కూడా వెలవెల రావడంతో మను డిన్నర్ ప్రిపేర్ చేయలేదని అర్థమై జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెట్టి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మను అసలు వేద్ వచ్చింది కూడా పట్టనట్టుగా వాళ్ళ నాన్నతో కబుర్లలో మునిగిపోయింది. రాయుడు, నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా ఇలా ఒంటి నిండా బంగారం వేసుకొని బయట తిరగొద్దని, ఈ బంగారం మీద కన్నుపడి ఎవరైనా ఏదైనా చేస్తారు కదా అని ఆయన్ని అడిగింది మను. ఫస్ట్ టైం అల్లుడు ఆఫీస్కి వస్తున్నాను కదా అని ఇలా రెడీ అయ్యి వచ్చాను బంగారం, ఏమీ వేసుకోకుండా వస్తే అల్లుడు అందరి ముందు నామోషిగా అనిపించదు, అందుకే నేను వేసుకొని వచ్చాను అన్నారు ఆయన. ఎవరూ ఏమీ అనుకోరు రాయుడు, అయినా బావ కూడా రోజు ఆఫీస్కి ఎలా వెళ్తున్నాడో నువ్వే చూసావు కదా అని అంటూ ఆయన మెడలో చైన్, చేతికి బ్రాస్లెట్ అది తీస్తూ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇస్తానులే రాయుడు అని అంది. మనుకి వాళ్ళ నాన్నతో ఉన్న బాండింగ్ చూసి, అక్కడ మా నాన్న దగ్గర నీదే డామినేషన్, ఇక్కడ మీ నాన్న దగ్గర నీదే డామినేషనా, అసలు ఏం చేస్తావే నువ్వు, అందరినీ నీ వైపు తిప్పేసుకుంటావని మనసులో అనుకుని, ఓయ్ టైం ఎంత అయిందో చూసుకున్నావా అన్నాడు వేద్. టైమా గుర్తొచ్చిన దానిలా గడియారం వంక చూసిన మనుకి 10 కావస్తున్నట్టుగా సూచిస్తున్న దాన్ని చూసి చిన్న జరికిచ్చి, ఓ ఇంత టైం అయిందా, ఇంకా వంటే చేయలేదు అని కిచెన్లోకి పరుగులు పెడుతున్న తనని ఆపి, ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను అన్నాడు వేద్. ఓకే పెట్టేశావా? కొంచెం శాంతించి ఏం పెట్టావు అని అడిగింది. రోటీ కాజు టమాటో కర్రీ అన్నాడు వేద్. ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేసి మటన్ బిర్యానీ చేపల పులుసు పెట్టు, మా రాయుడికి అదే ఇష్టం అని అంది మను. పోనీ పెట్టేశాను అని అంటున్నాడు కదా తల్లి, వదిలేయ్ అని అన్నారు రాయుడు గారు మనుని. ఊరుకో రాయుడు, నువ్వు రోజూ వస్తావా ఏంటి అని అంటూ నిలబడి చూస్తున్న వేద్తో, నీకేనయ్యా చెప్పేది, కొత్తగా ఆర్డర్ పెట్టు అని అంది. అవును మావయ్య, మీరేం తింటారో తెలియక నేను నాకు నచ్చినవే ఆర్డర్ పెట్టేశాను, అమ్మడు చెప్పింది కదా మీకు నచ్చినవే పెడతానన్నాడు వేద్. సరే రాయుడు, నువ్వు ఈలోపు వెళ్ళి స్నానం చేసి వచ్చేయ్, ఈలోపు ఆర్డర్ పెట్టిన ఫుడ్ వచ్చేస్తుంది అని ఆయనకి తన రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్కి పంపించింది. ఆయన వెళ్ళాక కిచెన్ సర్దుదామని వెళ్తున్న మను జడ పట్టుకుని ఆపి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని అడిగాడు వేద్. ఏం ఎక్కువైందో చెప్పు వేదు, తక్కువ చేస్తాను అని కిసుక్కు నవ్వి, నీకు చెప్పానా మా నాన్న నన్ను చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేరని అని అంది మను. వేద్ చిన్నగా నవ్వి తన ఫోన్లో ఆర్డర్ ప్లేస్ చేస్తూ, నీకు మటన్ బిర్యానీ ఓకే కదా అని అడిగాడు. బిర్యానీ అయితే చాలు అని కిలకిలా నవ్వేసింది మను. ఆర్డర్ ప్లేస్ చేశాక ఆమె వెనుకే కిచెన్లోకి వెళ్ళి, ఓయ్ ముద్దు, ఈ రోజుకి మీ డాడీని నీ రూమ్లో పడుకోమని, మనిద్దరం ఒక రూమ్లో అడ్జస్ట్ అవుదాం అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు అదే విషయం వేద్కి ఎలా చెప్పాలా అని సతమతమవుతూ ఉన్న మను అతనే స్వయంగా వచ్చి ఆ మాట చెప్పేసరికి పెద్ద సంతోషంతో సరే అన్నట్టుగా అతనికి బొటనవేలు చూపించింది. ముగ్గురు కూడా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ని కంప్లీట్ చేశారు. ఎంత మాట్లాడినా కూడా మనుకి వాళ్ళ నాన్నతో మాటలైతే అస్సలు తరగట్లేదు. వాళ్ళతో పాటే కూర్చున్న వేద్కి భార్గవ్ కాల్ చేసేసరికి ఫోన్ తీసుకొని పక్కకి వచ్చేశాడు. రేయ్ వేదు, పడుకున్నావా అన్న భార్గవ్ మాటకి మొహం చిరాగ్గా పెట్టే, పడుకుంటే నీ కాల్ ఎలా లిఫ్ట్ చేస్తానురా విసుక్కొని ముందు కాల్ ఎందుకు చేశావో చెప్పన్నాడు. వదిన కోసం అని బైక్ బుక్ చేసావు కదా, అది ఆర్డర్ వచ్చేసింది, ఇప్పుడు పంపించేయినా, పొద్దుటే వదినకి సర్ప్రైజ్ ఇస్తావా అని అడిగాడు భార్గవ్. అది విన్న వేద్ అరచేత్తో నుదురు రుద్దుకుంటూ, రేయ్ భార్గవ్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, 24 అవర్స్లో ఒక Benz car with bullet proof car నా ముందు ఉండాలి అని ఆర్డర్ పాస్ చేశాడు వేదు. బెంజ్ కారా, మరి ఈ స్కూటీ ఏం చేయను, స్పీడ్ డెలివరీకి ఎక్స్ట్రా 50,000 అయ్యాయిరా అన్నాడు భార్గవ్. నీకెలాగూ వెహికల్ లేదు కదరా, ఆ స్కూటీ నువ్వే ఉంచేసుకో అన్నాడు వేద్. ఆ మాటకి భార్గవ్ ఉప్పొంగిపోతూ thanks రా, ఎంతైనా అన్నయ్యవి అనిపించుకున్నావు అని అన్నాడు. నీ శాలరీలో ఈఎంఐ కింద కొంత కొంత కట్ అవుతుందిలే అని అంటూ చావు కబురు చల్లగా చెప్పాడు వేద్. ఓహో, పోకిరి లెవెల్ లిస్ట్ అన్నమాట ఇది. భార్గవ్ పళ్ళు నూరుకొని అందుకేనా కాల్ చేసింది అని అన్నాడు. చెప్పాను కదా, రేపటికల్లా మీ వదిన కోసం ఒక బుల్లెట్ ప్రూఫ్ బెంజ్ కార్, అలాగే ఎప్పుడూ తనని అంటిపెట్టుకొని తిరిగే ఇద్దరు బౌన్సర్లు. బౌన్సర్లు అంటే ఒళ్ళు బలిసి ఉన్న వాళ్ళు కాదు, మంచి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్న వాళ్ళని చూడు అన్నాడు వేద్. ఏ ఇప్పుడు ఎందుకంత సెక్యూరిటీ తనకి అని అడిగాడు భార్గవ్. సీఎంగా తను పోటీ చేస్తుంది అందుకు స్తబ్దుగా సమాధానం ఇచ్చాడు వేద్. అవసరానికి వాడుకుంటాడు, దేనికి తిన్నగా సమాధానం చెప్పడని గొనుక్కొని, రేయ్ రేపటికల్లా బెంజ్ అంటే కష్టం రా అన్నాడు బాధగా. ఆడి రేంజ్ రోవర్ అయినా పర్వాలేదురా, విత్ 24 అవర్స్లో నా అపార్ట్మెంట్ పార్కింగ్ లాట్లో ఉండాలి, లేదంటే ఆఫ్టర్ 25th hour నువ్వు రిజిగ్నేషన్ లెటర్తో నీ ఇంటి ముందు ఉంటావు అని కాల్ కట్ చేసేశాడు వేద్. నరకాసురుడికి ఎక్కువ రావణాసురుడికి ఎక్కువే వీడు అని పళ్ళు నూరుకొని ముంచుకొస్తున్న నిద్రను కూడా పక్కన పెట్టి అతను చెప్పిన పనిలో పడ్డాడు భార్గవ్. ఆ మర్నాడు పొద్దుటే రాయుడు ఊరు బయలుదేరతాను అని అంటే వద్దంటే వద్దు అని పేచీ పెట్టేసింది మను. వేద్ కూడా ఒక పక్క ఇంకొక రోజు 2 రోజులు ఉండి వెళ్ళమని బతిమాలాడు. కానీ కోతల టైం కుదరదు అని చెప్పి రాయుడు వెళ్తూ ఉంటే ఆయనకి ఏడుస్తూనే వీడ్కోల్ని ఇచ్చేసింది మను. చిన్నపిల్లల్ని స్కూల్లో వేసినప్పుడు క్లాస్కి వెళ్ళనని మారాం చేస్తూ దారిలో పేరెంట్స్ని చూస్తూ ఏడ్చే పిల్లల్లాగా కన్నీళ్లు పెట్టుకుంటున్న తనని చూసి, ఏయ్ ఎందుకే ఇప్పుడు ఆ ఏడుపు, అప్పగింతలప్పుడు కూడా నువ్వు ఇంతలా ఏడవలేదు కదా, మరి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు ఇలా అని అన్నాడు వేద్. అప్పుడు నువ్వు నాతో ఉన్నావన్న ధైర్యం అని మనసులో అనుకుని, నీకేం తెలుసులే ఇవన్నీ, నువ్వు అమెరికాలో పెరిగినోడివి అని కళ్ళు తుడుచుకొని ఇంట్లోకి వెళ్తున్న తనని ఆపి, ఎవరే అమెరికాలో చదివింది, నేను అక్కడ ఉన్నది 2 సంవత్సరాలే అని అన్నాడు వేద్. ఏదైతే ఏంటి, నీకు మా డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్కి డాడీకి ఉన్న రిలేషన్ మీ అబ్బాయిలకి మీ డాడీతో ఉండదు లేవయ్యా అని అంది మను. డాడ్స్ లిటిల్ ప్రిన్సెసా? వేద్ పెదవి విరిచి, సాయంత్రం హాస్పిటల్ నుంచి ఏ టైంకి వస్తావని అడిగాడు. It depends, ఏమైనా అర్జెంట్ కేసులుంటే టైం పడుతుంది, లేదా త్వరగా వచ్చేస్తాను అని అంది. సరే అయితే ఈవినింగ్ వచ్చేసరికి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు వేద్. సర్ప్రైజా, ఏంటది అని అంటూ వెనక్కి వెళ్ళింది మను. సర్ప్రైజ్ చెప్పరు అతను సమాధానం. కానీ నాకు అసలే షుగర్, తెలుసుకునే వరకు ఆత్రం ఆగదే అంది మను. అయితే ఇన్సులిన్ వేసుకో అని చెప్పేసి కార్ కీస్ తీసుకొని కిందకొచ్చేశాడు వేద్. ఉఫో దీర్ఘంగా నిట్టూర్చి, ఇప్పుడు సాయంత్రం వరకు నేను నిమిషాల్ని లెక్క పెట్టుకుంటూ కూర్చోవాలి కదా అని అనుకొని తను కూడా హాస్పిటల్కి బయలుదేరింది. ఈవినింగ్ త్వరగా తన పని ముగించుకొని ఇంటికి ఎప్పటిలాగానే ఊబర్ బైక్ని బుక్ చేసుకొని బయలుదేరింది మను. ఇంకా ఇంటికి సగం దూరంలో ఉండగానే వర్షం మొదలైంది. చిన్న వర్షమే, పైగా ఆ ఊబర్ డ్రైవర్కి వేరే పికప్ కూడా ఉంది అనడంతో వాడు బైక్ ఎక్కడా ఆపడానికి ఇష్టపడలేదు. వాడికేమో జర్కిన్ ఉంది. పాపం పాప కనీసం కప్పుకోవడానికి చున్నీ కూడా లేక చలికి చేతులు రుద్దుకుంటున్న ఆ తర్వాత మండే వేసవి కాలంలో వచ్చే తొలకరి జల్లుని చేతులు చాచి ఆహ్వానించే భూదేవిలా బైక్ వెనుక కూర్చున్నదే చేతులు విశాలంగా చాపి ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంటే వన్ వే రోడ్ మీద ట్రాఫిక్ ఎక్కువ ఉందని ఆగిపోయిన పక్క రోడ్డు బైక్ వాళ్ళంతా మనునే కెమెరాలో బంధించేశారు. త్వరగా పోనివయ్యా అని అంటూ ఆ డ్రైవర్ని కంగారు పెట్టిన మను అతని అపార్ట్మెంట్ దగ్గర ఆగగానే ఆన్లైన్ పేమెంట్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి ఆకాశంలోకి చూసింది. ఎత్తైన బిల్డింగ్ల మధ్య ఎవరో చెక్కినట్టుగా వచ్చిన హరివిల్లును చూస్తుంటే మన మను మనసు సంతోషంగా ఉరకలు వేస్తుంటే మను చేతిలో ఉన్న యాప్రాన్ స్టెథోస్కోప్ చెరో పక్కకు పడేసి వర్షం నీటిలో కాళ్ళు చేతులు జలకాలాడిస్తుంటే అప్పటి వరకు ప్లే ఏరియాలో ఆడుకున్న పిల్లలే వర్షం పడుతుందని వాళ్ళ అమ్మలు వచ్చి తిట్టి తీసుకువెళ్ళిపోయిన వాళ్ళే ఇప్పుడు మను వచ్చి ఆడుకోవడం చూసి లేని ధైర్యంతో వాళ్ళ అమ్మ కళ్ళు కప్పి తనతో కలిసి వర్షంలో చిందులు వేస్తున్నారు. వచ్చే వచ్చే నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే నల్ల మబ్బుల్లారా అని బ్యాక్గ్రౌండ్లో వస్తున్న ఆనంద్ మూవీ సాంగ్కి పిల్లలతో కలిసి డ్యాన్స్ వేస్తున్న మనుకి తను వేసుకున్న నిమ్మపండు రంగు లాంగ్ ఫ్రాక్ అనార్కలి వర్షానికి తడిచి ఒంటికి పూర్తిగా అతుక్కుపోయిన సంగతి కూడా ఆమెకు పట్టలేదు. అప్పటికి ఇంట్లోకి వెళ్ళిపోయిన ఆ పిల్లల అమ్మలు మళ్ళీ వాళ్ళు వర్షంలో ఆడుకోవడం చూసి అప్పడాల కర్రతో తిరిగి వచ్చిన వాళ్ళు వాళ్ళతో పాటే ఆడుకుంటూ వాళ్ళని ఆడిస్తూ చెంగు చెంగున ఉరుకుతూ ఉన్న మనుని చూసి దీని అంతటికి కారణం మనుని అని అరిచి తనపై కారాలు మిరియాలు నూరుతుంటే ఈలోపు అపార్ట్మెంట్స్లోకి వచ్చిన కారు ఒకటి మను ముందు ఆగేసరికి పిల్లలతో ఆ ఉరుకులు పరుగులు ఆపేసి ఎవరా అని కారు వంక చూసింది. కారు నుంచి దిగిన వేద్ వర్షంలో తడిచి ముద్దయిన మనుని చూసి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. వేద్ని చూసి మనుకి గొంతు తడారిపోయేసరికి కాస్త తడబడుతూ అదేమీ లేదు, ఇప్పుడే వచ్చా మన ఫ్లాట్కి వెళ్తూ అని తడబడుతూ చెప్తుంటే త్వరగా వెళ్ళైతే అని పళ్ళు బిగించి చెప్పేసరికి మను తల గిరగిరా తిప్పేస్తూ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయింది. ఆ వెనుకే కార్ పార్క్ చేసి ఫ్లాట్కి వెళ్దామని వచ్చిన వేద్కి వర్షంలో తడిచిన పిల్లలతో సహా వచ్చిన పేరెంట్స్ని చూసి ఏంటి అని కళ్ళెగరేశాడు. మను చేసిన పనికి పిల్లలు వర్షంలో ఎలా తడిచారో అన్నది ఒకరి తర్వాత ఒకరు వేద్ ముందు ఏకరువు పెడుతుంటే వాళ్ళ మాటలు పడలేని వేద్ గట్టిగా పిడికిలితో కార్ బ్యానెట్పై అదిమి సారీ అని అన్నాడు. తన జీవితంలో ఫస్ట్ టైం అతను సారీ చెప్పడం, అది అతను చేయని తప్పుకి. మను మీద పిచ్చ కోపం వచ్చింది అతనికి. సారీనా? మా బాబుకి ఆ అమ్మాయి వల్ల వైరల్ ఫీవర్ వస్తే ఎవరిది బాధ్యత అని అంటున్న ఒక పేరెంట్తో తను డాక్టరే కదా, కావాలంటే ఫ్రీగా ట్రీట్ చేస్తుందిలేండి అని చెప్పి వాళ్ళని తప్పించుకొని తన ఫ్లాట్కి వచ్చేశాడు. ఇంట్లో అడుగుపెట్టిన వేద్కి గుమ్మం మొదలు ఆ చివరున్న బాల్కనీ వరకు ఫ్లోర్ అంతా పరకగా మొత్తం మట్టి కనిపించేసరికి విసుగ్గా లోపలికి వచ్చిన అతనికి ఇంకా తడి డ్రెస్ మార్చుకోకుండా ఎవరితో ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్న మనుని చూసి బీపీ రైస్ అయ్యింది వేద్కి. హాస్పిటల్లో కావాల్సిన మెడిసిన్స్ గురించి చెప్తున్న మను మాటలకి ఇంపార్టెంట్ విషయం అనుకుని మరేం అనలేక అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీ లాక్కొని కూర్చున్నాడు వేద్. ఫోన్ మాట్లాడిన మను తల తుడుచుకుంటూ వస్తుంటే అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సీరియస్గా చూస్తూ ఉన్న అతన్ని కాస్త భయంగా చూస్తూ తన రూమ్కి వెళ్తుంటే ఏయ్ ఇలా రా అని కంచు కంఠంతో పిలిచాడు వేద్. ఎలా ముందుకు వెళ్ళిందో అలాగే వెనక్కి వచ్చి వేద్ ముందు నిల్చొని ఏమైంది వేదు అని ఇన్నోసెంట్గా అడుగుతున్న తనని చూసి చెల్లున ఆమె చెంప వాయించి వెళ్ళు వెళ్ళి త్వరగా డ్రెస్ మార్చుకొని తల ఆరబెట్టుకో అని అంటూ గట్టిగా ఆమెను కసిరేసరికి మను ఏడుస్తూ వెళ్ళి బల్లు తలుపు వేసేసుకుంది. డోర్ లాక్ చేసుకుందని అర్థమైన వేద్ తను తలుపు దగ్గరికి వెళ్ళేది గట్టిగా తలుపు మీద మోది ఏయ్ ఆ ఏడ్చేదేదో ఆ డ్రెస్ మార్చుకునేడు, మళ్ళీ ఏ జ్వరమో వస్తే ఈసారి చచ్చినా నీకు సేవ చేయను అన్నాడు వేద్. నాకు క్యాన్సర్ వచ్చి చచ్చే స్టేజ్లో ఉన్నా నీ హెల్ప్ అడగనులే అని ఏడుస్తూ చెప్పింది మను. నీ చావు అని నువ్వలా తలుపు వేసి కూర్చుంటే ఈ రోజు కూడా ఫుడ్ ఆర్డర్ పెడతాను అనుకుంటున్నావా, చచ్చినా పనిచేయను అన్నాడు వేద్. నా చావు నేను చస్తాలే, మధ్యలో నీకెందుకు అంది మను. మరి నా ఆకలి అన్నాడు వేద్. నీ గురించి నాకెందుకు, పో ఇక్కడి నుంచి అని అంది మను. సరే వెళ్ళిపోతున్నైతే డోర్ దగ్గరికి వేసుకో అని అన్నాడు వేద్. ఆ వెనుకే అతని షూ చప్పుడు, దూరం అవుతున్న అతని అడుగులు చప్పుడు, ఆ వెనుకే వినిపించిన తలుపు చప్పుడు బయటికి వెళ్ళిపోయాడనుకుంది. అసలే మధ్యాహ్నం లోకి లంచ్ని స్కిప్ చేసిన మనుకి ఇప్పుడు కడుపులో ఎలుకలు పరుగు పందెం పెట్టుకుంటూ ఉంటే తను ఆకలికి తట్టుకోలేక ఏమైనా చేసుకుని తిందామని బయటికి వచ్చింది. కిచెన్కి దారి తీస్తున్న మనుని వెనుక నుంచి ఎవరివో చేతులు తనని గట్టిగా పట్టుకునేసరికి ఆమె కళ్ళకి బ్లాక్ క్లాత్తో బ్లైండ్ ఫోల్డ్ చేసేశారు. వేదు అంటూ భ్రుకుటి ముడివేసింది మను. నేను వేదుని కాదు. మారిన గొంతుకి ఆమెలో చిన్న నుంచి వణుకు మొదలయ్యింది. తడబడుతున్న స్వరంతో మరెవరు అని అడిగింది. నిన్ను చంపడానికి వచ్చాను, నాతో రా అని అంటూ ఆమెను ముందుకు తోశాడు. ఏడ్చావులే, నన్ను చంపితే నీకేం వస్తుంది? నేను తాగిన తాగుడికి నా లివరు, నేను కాల్చిన సిగరెట్లకి నా లంగ్స్, నేను యూజ్ చేసే డ్రగ్స్కి నా నర్వస్ సిస్టమ్ ఎప్పుడో డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. నువ్వు చంపకపోయినా ఇంకొన్ని రోజుల్లో నేనే చచ్చిపోతా అని అంది మను. ఏంటి, నీకు డ్రగ్స్ అలవాటు కూడా ఉందా అన్న అతని చేంజ్ అయిన వాయిస్ విన్న మను బల్లు నవ్వుతూ నాకు తెలుసు వచ్చింది నువ్వేనని అంటూ వెనక్కి తిరిగిన మను ఆముదం తాగినట్టుగా మొహం పెట్టిన వేద్ని చూసి ఏమైంది, కనిపెట్టేశానని బాధపడుతున్నావా అని వేద్ ముక్కు పిండుతూ అడుగుతుంటే వేద్ కోపంగా తననే చూస్తూ మను చేతులు గట్టిగా పట్టుకొని నీకు డ్రగ్స్ అలవాటు కూడా ఉందా అని అడిగాడు. కోటి రూపాయలు ఇచ్చినా నేను కొన్ని కొన్ని పనులు చెయ్యను వేదు, అందులో ఫస్ట్ పని ఇదే అని అంది మను. మరి సిగరెట్ అని అన్నాడు నుదురు చిట్లించి చూస్తూ. అదంతా ఒకప్పుడు బాస్, ఇప్పుడు అన్నీ కూడా మానేశాను. I change now అని అంది మను. కథ ఇంకా ఉంది. మరి మను అల్లరి పట్టిస్తూ ఆట పట్టిస్తూ ఎంతో బాగుంది కదా వేద్ని ఇలా చేస్తూ ఉంటే. కానీ మనులో ఉన్న తన మీద ప్రేమని వేద్ తెలుసుకుంటాడా? అసలు లిల్లీ వేద్ల మధ్య ఏం జరిగింది? నిజంగా మను చిన్నప్పటి నుంచి వేద్కి గుర్తులేదా? అసలు వేద్కి తెలియకుండానే మను దూరంగా పెరిగిందా? అసలు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్.